ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं। అష్టాదశ్యాంబా భగవద్గీతే భగవద్వేషిణీ భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశము భక్తుడైన అర్జునుకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశము భారత యుద్ధము జరుగురాదని సర్వవిధముల భగవానుడు ప్రయత్నించెను కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథియే నిలిచెను యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించే ओम श्रीकृष्णपरब्रमणे नमः